ఓం నమ శివాయ. కేదారేశ్వర వ్రత కథ ప్రారంభము. ముందుగా వినాయకుని పూజ జరుపుకున్న తర్వాత కేదారేశ్వర వ్రతం గురించి మనము చదువుకోవాలండి. నోము నోచుకున్న వాళ్ళు కథ వినండి, శ్రద్ధగా వినాలి, మనసు పెట్టి వినాలి. సూత మహర్షి శౌనకాది మహామునులకు చెప్పుచున్నాడు. ఓ మహాపురుషు మహర్షులారా, మానవులకు సర్వసౌఖ్యములు ఇచ్చునది, శివుని శరీరములో పార్వతీదేవి అర్ధభాగము పొందినది యగు కేదారేశ్వర వ్రతమును ఒక వ్రతము కలదు. బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులు ఈ వ్రతము ఆచరించవచ్చును. ఇరువది యొక్క మార్లు ఈ వ్రతం ఆచరించిన సకల సంపదలు పొందుదురు, తుదకు శివసాయుజ్యము నొందుదురు. ఓ మహానుభావులారా, ఈ వ్రత మహత్యమును చెప్పెదను, శ్రద్ధగా వినుము. భూలోకమునందు ఈశాన్య భాగంలో శరత్కాల మేఘములందు బోలి అనేక రత్నములతో మెరియుచున్న శిర శిఖరములతోనూ అనేక లత పుష్ప ఫల వృక్షాలతోనూ కొండ కాలువలతోనూ కూడిన ఉద్యానవనములలో ప్రకాశించుచు అనేక పక్షులు కిలకిలా రావములతో శోభిల్లుచు జనులందరి చేత కీర్తింపబడుచు లోక కళ్యాణమనర్చు కైలాసమను ఒక పర్వతము గలదు. ఆ పర్వతము మిక్కిలి శ్రేష్టమైనది. ఆ పర్వత శిఖరమునందు మహనీయులైన యోగుల చేత సిద్ధ గంధర్వ యక్ష కిన్నెర కింపురుషాదుల చేత సకల దేవముని గణముల చేత సేవింపబడుచు ప్రమద గణములతో కూడి పార్వతీ ప సమేతుండైన పరమేశ్వరుడు కొలువుదీరి దర్శనమొసంగెను. అప్పుడు సూర్యుడు, అగ్ని, వాయువు, చంద్రుడు, ఇంద్రాది దేవతలు, వశిష్ఠాది మహర్షులు, రంభ మొదలగు అప్సరసలు, బ్రాహ్మీ మొదలగు సప్తమాతృకలు, వశిష్ఠాది మహర్షులు, గణపతి, కుమారస్వామి, నంది, భృంగి మొదలగు ప్రమదగణములు ఆ సాంబశివుని కొలువుచుండగా ఆ సభయందు నారదుడు మొదలైన వారు శివుని ఆజ్ఞ తీసుకొని గానము చేసిరి. వీణులకు విందు చేయుచుండగా వారి గానము ఘృతాచి మేనకాదులు నృత్యము చేసిరి. ఆ సమయములో మిక్కిలి సౌందర్యవతి అయిన దేవకన్య రంభ నాట్యము చేసి అందరి హృదయములను రంజింపజేసెను. ఆ ఆనంద సమయంలోనే గొప్ప శివభక్తుడైన భృంగిరిటి అనడి పేరుగల శ్రేష్ఠుడు శివునకు ఆనందము కలుగునట్లు వికట నాట్యము చేసెను. ఆ సభలో ఉన్న సకల దేవతలకు నవ్వులు కురిపించెను. ఆ నవ్వులతో పర్వత గుహలు మారుమ్రోగెను. ఈ విధంగా హాస్యము జనింపజేసిన పజేసిన భృంగిరిటిని చూచి పరమేశ్వరుడు, నీ నాట్యమును చూచి ఈ సభలోని వారందరూ మిక్కిలి సంతసించినారని చెప్పి ఆ భక్తుడిని అనుగ్రహించెను. శివానుగ్రహము పొందిన భృంగిరిటి మిక్కిలి ఆనందము నొందెను. సభలోని అందరి చేత గౌరవింప గౌరవింపబడెను. నిర్మలమైన మనస్సుతో వినయముతో పార్వతీదేవిని విడిచిపెట్టి ఈశ్వరునికి మాత్రమే ప్రదక్షిణ నమస్కారములు చేసెను. అప్పుడు ప్రా పార్వతీదేవి పరమేశ్వరునితో, ఓ స్వామి, ఈ భృంగిరిటి నన్ను విడిచి మీకు మాత్రమే ప్రదక్షిణము చేయుటకు కారణమేమి చెప్పమని కోరెను. అప్పుడు సదాశివుడు, ఓ పార్వతీ, పరమార్థము కోరెడు యోగులు నీ వలన ప్రయోజనము లేదని తెలిసి నాకు మాత్రమే ప్రదక్షిణ నమస్కారములు చేసెనని చెప్పెను. శివుని మాటలు విన్న పరమేశ్వరికి కోపం వచ్చి భర్త యందు ఉన్న తన శక్తిని ఆకర్షించగా కేవలం శరీర మాత్రుడుగానే మిగిలెను. అప్పుడు ఆ దేవి కూడా శక్తిహీనురాలయ్యెను. కోపముతో ఉన్న ఆ దేవిని దేవతలందరూ శాంతింపజేసిరి. అప్పుడు ఆ దేవి శివునితో సమానమైన యోగ్యతను సంపాదించుట కొరకు తపస్సు చేయుటకు నిర్ణయించుకొని కైలాసమును విడిచిపెట్టి సింహ శరభ శార్దూల గజ మృగాదులచే సేవించబడుచు నిత్య వైరము ఉన్న పాము గ్రద్ద వంటి సకల జంతువులకు వైరము లేకుండా చేయుచున్నది. అనేక వృక్ష లతాదుల చేత నిండి ఉన్నటువంటి ఋషిశ్రేష్ఠుల చేత సేవింపబడుచున్నది. సర్వాభీష్టములైన తీర్చడి గౌతముని యొక్క ఆశ్రమంలో ప్రవేశించెను. అప్పుడే ఆ గౌతమ మహర్షి హోమాదులకు సంబంధించిన సమిధలు, ఫలాలు మొదలైన వస్తువులను తీసుకొని ఆవిడ నుండి ఆశ్రమం దగ్గరికి వచ్చేసరికి తన ఆశ్రమం అంతా వెలుగులతో ప్రకాశిస్తూ ఉండుట చూచి ఆ ఋషి ఆశ్రమం ఈ విధంగా శోభిల్లుతోందేమిటా అని ఆశ్చర్యమొందెను. దీనికి కారణమేమిటని ఆలోచించుచు ఆశ్రమంలోనికి ప్రవేశించెను. అక్కడ ఓ స్త్రీమూర్తిని చూచి, ఓ పూజ్యురాలైన భగవతి, నీ రాకకు కారణమేమిటి అని గౌతమ మహర్షి అడుగగా, ఓ మునీశ్వర, ఏ వ్రతము చేయుట వలన యోగులు సంతసిస్తారు, ఏ వ్రతము ఆచరించుట వలన ఆ శివునిలో అర్ధ శరీరం నాకు లభిస్తుందో అటువంటి వ్రతము ఏదైనాను నాకు ఉద్దేశించమని ఆ స్త్రీమూర్తి కోరెను. అప్పుడు ఆ మహర్షి ఆలోచించి, తల్లి, సకల కోరికలు తీర్చునది శ్రీమత్ కేదార వ్రతము. వ్రతములోకెల్లా ఉత్తమమైన ఈ వ్రతమును ఆచరించుము అని ఉద్దేశించెను. అంతటా ఆ దేవి ఆ వ్రత విధానము చెప్పమని వేడెను. అంతటా ఆ మహర్షి ఇట్లు చెప్పదొడంగెను. అమ్మ, భాద్రపద శుక్ల అష్టమి నాడు నిర్మ నిర్మలమైన మనస్సుతో ఇరువది ఒక్క దారపు పోచలతో ఇరువది ఒక్క ముడులను వేసి శివుని ధ్యానిస్తూ పూజించి చేతికి ఆ రక్షను ధరించవలెను. ఆ వ్ర ఈ వ్రతం ఆచరించు రోజున ఉపవాసముండి మరుసటి రోజు బ్రాహ్మణులకు భోజనం పెట్టవలెను. ఆ రోజు మొదలు అమావాస్య వరకు ఈ వ్రతము ఆచరించుచు కేదారేశ్వరుని పూజించవలెను. గ్రహ గృహములోని ఈశాన్య భాగములో కానీ తూర్పు ఉత్తర భాగములో కానీ ఒక పవిత్రమైన ప్రదేశంలో అలికి ముగ్గులు తీర్చి ఒక వస్త్రమును పరిచి అందులో ధాన్యమును రాశిగా పోసి ఆ రాశి యందు అలంకరించిన ఒక పూర్ణకుంభమును స్థాపించి ఇరువది యొక్క సూత్రములు ఆ కలశమును చుట్టి పట్టు వస్త్రముల చేత నవరత్నములు బంగారు నగల చేత అలంకరించి ఆ కలశంపై స్వామిని ఆవాహన చేసి గంధ పుష్పాక్షతలతో షోడశోపచారం చారములతో పూజించవలెను. ఇరువది యొక్క మంది బ్రాహ్మణులను పిలిచి కాళ్ళు కడిగి ఆసనములు ఏర్పాటు చేసి వారిని కూర్చుండ చేయవలెను. అక్కడ కేదారేశ్వరుని యథావిధిగా అర్చించి ఇరువది యొక్క రకములైన పిండి వంటలు, ఇరువది యొక్క రకములైన ఫలములను నివేదించవలెను. ఆ శ్రీ కేదారేశ్వరుని భక్తితో స్తుతించవలెను. బ్రాహ్మణులకు యథాశక్తిగా దక్షిణ తాంబూలాలు ఇచ్చి వారిని సంతృప్తపరిచిన ఎడల ఆ పరమేశ్వరుడు ప్రీతి నొంది నీవు కోరిన వరములు ప్రసాదించును అని చెప్పగా ఆ పార్వతీదేవి గౌతమ మహర్షి చెప్పిన విధముగా ఆచరించెను. అంతటా ఆ పరమేశ్వరుడు సంతుష్టుడై దేవగణములతో అక్కడికి వచ్చి తనలో అర్ధభాగమును పార్వతీదేవి కొసగెను. ఆ పార్వతీదేవి అందులకు సంతసించి లోకానుగ్రహము కోరి తన పతి అయిన శివుని శివునితో ఈ వ్రతం ఆచరించుచు వారలకు సకల కోరికలు తీరునట్లు అనుగ్రహించిన అందరూ ఈ వ్రతము ఆచరించుదురని చెప్పగా తదాస్తు అని శివుడు దేవతలతో అదృశ్యమయ్యెను. మరి కొంతకాలమునకు మహాశివభక్తుడైన చిత్రాంగదుడను గంధర్వుడు నందికేశ్వరుని వలన ఈ వ్రతమును తెలుసుకొని ఆచరించి భూలోకములను జనులకు ఈ వ్రతము ఉదే ఉపదేశించి ఆచరింప చేయవలెనని కోరిక గలవాడై ఉజ్జయిని నగరమునకు చేరి వజ్రదంతుడను రాజునకు ఈ వ్రతము విధానమును ఉపదేశించెను. ఆ రాజు ఈ వ్రతమును కల్పోక్త ప్రకారంగా ఆచరించి సార్వభౌముడయ్యెను. అట్లు తర్వాత కొంతకాలమునకు ఆ నగరములో ఉన్న వైశ్యునకు పుణ్యవతి, భాగ్యవతి అను ఇద్దరు కుమార్తెలు కలిగిరి. వారిద్దరూ తండ్రి దగ్గరకు వెళ్ళి, ఓ తండ్రి, మాకు కేదార వ్రత విధానము చెప్పమని అడిగిరి. అప్పుడు ఆ వైశ్యుడు, అమ్మా, నేను మిక్కిలి దరిద్రుడను, పూజా సామగ్రిని కూడా సమకూర్చలేని వాడిని, మీరు ఈ ఆలోచన మానుకోండి అనగా, ఓ తండ్రి, నీవు అనుమతి ఇస్తే చాలు, అదే మాకు గొప్ప సంపద. ఆ వ్రత విధానము చెప్పమని అడిగి తెలుసుకొనిరి. వారు ఒక మర్రి చెట్టు వద్ద కూర్చొని ఇరువది యొక్క ఫోటో పోచలతో కూడిన సూత్రము తయారు చేసుకొని యథావిధిగా పూజించదలచిరి. వారికి ఆ పరమేశ్వరుడు ఆ వ్రతమునకు కావలసిన పా పూజా సామగ్రిని ప్రసాదించెను. అంతట వారు ఆ వ్రతమును భక్తి శ్రద్ధలతో ఆచరించగా పరమశివుడు ప్రీతి నొంది ఆ కన్యలకు ఆయురారోగ్య ఐశ్వర్యములను సౌందర్యమును ప్రసాదించి అంతర్ధానమయ్యెను. ఆ తర్వాత ఈ వ్రత మహత్యం వలన ఉజ్జయిని నగరమేలుతున్న మహారాజు పుణ్యవతి అను కన్యను, భాగ్యవతి అను కన్యను చోళభూపాలుడు వివాహమాడినారు. ఆ వైశ్యుడు సామ్రాజ్య సంపదలను పుత్రులను పొంది సుఖముగా నుండెను. కొంతకాలానికి రెండవదైన భాగ్యవతి ఐశ్వర్య మదంతో ఈ వ్రతము ఆచరించుట మానుకొనెను. అందువలన భాగ్యహీనురాలై పుత్రుని చేత భర్త చేత అసహించుకొనబడి ఇల్లు విడిచి అడవులలో తిరుగుచు ఓ బోయవాని ఇల్లు చేరెను. అక్కడ తన పుత్రుని చూచి, నాయనా, నా అక్క అయిన పుణ్యవతిని ఉజ్జయిని నగర రాజు వివాహం చేసుకున్నాడు. నీవు అక్కడికి వెళ్ళి మన విషయమంతా చెప్పి మనం బ్రతకటానికి కొంత ధనము అడిగి తీసుకొని రమ్మని పంపెను. అతడు ఉజ్జయిని నగరమునకు పోయి పెద్ద తల్లితో వారికి కలిగిన కష్టములను చెప్పగా ఆ పుణ్యవతి అతనికి తగినంత ధనమును ఇచ్చి పంపెను. అతడు ఆ ధనమును తీసుకొని వచ్చుచుండగా ఆ మార్గంలో పరమేశ్వరుని ఆగ్రహం వలన ఆ ధనము అపహరించబడెను. అతడు మరలా పెద్ద తల్లి దగ్గరకు వెళ్ళి జరిగిన విషయమును చెప్పగా మరికొంత ధనమును ఇచ్చి పంపినది. ఆ ధనము కూడా ఇదే విధంగా దొంగలింపబడగా అతడు వికలం చెంది మనస్సుతో నిశ్చేష్టుడై ఉండెను. అప్పుడు ఆ పరమేశ్వరుడు అదృశ్య రూపంలో, చిన్నవాడా, నా వ్రతము ఆచరించిన ఆచరించని వారికి ఈ ధనం విలువ తెలియదని పలికెను. అదృశ్య రూపంలో విన్న పలుకులను విని ఆశ్చర్యపోయి మరలా అతడు ఉజ్జయిని నగరంలోని తన పెద్ద తల్లి దగ్గరకు వెళ్ళి ఈశ్వరుడు పలికిన మాటలను చెప్పెను. తన చెల్లెలకు ఈ వ్రతము ఆచరించమని చెప్పమని మరు మరలా కొంత ధనమునిచ్చి పంపెను. అతడు మరలా తన తల్లి దగ్గరకు బయలుదేరి వచ్చుచుండగా ఆ మార్గంలో ముందు పోగొట్టుకున్న ధనమంతా తిరిగి పొందగా సంతసించి ఆ ధనమునంతా తీసుకొని కాంచీపురంలోనికి ప్రవేశించుచుండగా ఆ సమయంలో చతురంగ బలముతో కూడి అతడి తండ్రి ఎదురు వచ్చి ఆ బల ఆ బాలుని అతని తల్లిని తన వెంట తీసుకువెళ్ళెను. అంతటా ఆ రాకుమారుడు తన తల్లిదండ్రులతో కూడి సుఖముగా నుండెను. అది మొదలుకొని తల్లి భాగ్యవతి, తండ్రి చోళరాజు ఈ వ్రతము ఆచరించుచు సకల ఐశ్వర్యములు పొంది అనుభవించుచుండిరి. ఈ వ్రతము యథావిధిగా భక్తితో ఆచరించిన, వినిన, చదివిన వారందరూ ఆ పరమేశ్వరుని అనుగ్రహము పొంది ఆయురారోగ్య ఐశ్వర్యములను పొంది సుఖశాంతులతో జీవించి తుదకు శివసాయుజ్యము నొందుదురని గౌతమ మహర్షి చెప్పిన ఈ వ్రత మహత్యమును శ్రీ వ్యాస భగవానుడు స్కాంద పురాణమునందు చెప్పెనని సూతుడు శౌనకాది మహామునులకు చెప్పెను. కావున సంసార సుఖములు, శాంతి సంపదలు ఆ పరమేశ్వరుని అనుగ్రహం పొందుగారు పొందు పొందుగోరువారు ఈ వ్రతమును భక్తి శ్రద్ధలతో ఆచరించిన అన్నీ పొంది అన్నీ పొంది తరించగలరు. కేదారేశ్వర వ్రత కథ సమాప్తము.